హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ధ్వంసం జరిగింది. ఆ దృశ్యాలు వీడియోల్లో కనిపిస్తూ ఉన్నాయి, వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు కూడా రాష్ట్రంలో పలు చోట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కావచ్చు, పలు పార్టీల కార్యాలయాలు ధ్వంసం చేయడం కావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ఒక పార్టీ కార్యాలయం ధ్వంసం అయిపోయేంతటి స్థితి ఒక నిమిషంలో అర నిమిషంలో జరిగిపోయేది కాదు. అది కొంత సమయం తీసుకునేటువంటి ప్రక్రియ. ముందస్తు వ్యూహాలు, చర్చలు కూడా ఉంటాయి దానికి, ఆ ధ్వంసం చేయాలనుకునే వాడు చేసుకునేటువంటివి. ఇలాంటివి ఇంటెలిజెన్స్ విభాగం కానీ పోలీస్ విభాగం కానీ అప్రమత్తంగా ఉండి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, అవి జరగకుండా. సరే, ఏ కారణంగానైనా ఒక ఘటన జరిగింది, ఒక దాడి జరిగింది, ఆఫీస్ ధ్వంసం అయింది, సకాలంలో పోలీసులు స్పందించలేకపోయారు, దానికి కారణం చెప్పుకునేటువంటి విషయాలు ఉండొచ్చు కాక, సకాలంలో చేరుకోలేకపోవటము, సరే సరిపడా సిబ్బంది లేకపోవటము, ఇలాంటి కారణాలు ఏవో చెప్పుకోవచ్చేమో, వేరే విషయం. కానీ అనంతరం జరుగుతున్నటువంటి ఆ ధ్వంసమైన కార్యాలయానికి సంబంధించినటువంటి పార్టీల వారిని అడ్డుకునే విషయంలో కూడా ఎలాంటి అవగాహన పోలీసు వ్యవహారం పట్ల ప్రజలకు అందాలనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలాంటి అవగాహన, ఎలాంటి స్థితి, ఎలాంటి అభిప్రాయం సమాజానికి కలిగితే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది కూడా అంచనా వేసుకోవాలి. పోలీస్ మాన్యువల్ ఒకటి ఉంటుంది, పోలీసు వారు అమలు చేసేటువంటిది. పోలీస్ మాన్యువల్ ప్రకారం పోలీసులు ఫాలో అవుతున్నారా లేదా ఏదైనా పొలిటికల్ మాన్యువల్ ప్రకారం పోలీసులు ఫాలో అవుతున్నారా అనే దాని విషయంలో పోలీస్ మాన్యువల్ కంటే పొలిటికల్ మాన్యువల్ని ఫాలో అవుతున్నారు. పోలీసు నిబంధనల కంటే రాజకీయ నిబంధనలకే అమలుకు పోలీసులు మొగ్గు చూపుతున్నారు నా అభిప్రాయం సమాజంలో వస్తే అది అంత మంచి పరిణామాలకు దోహదం చేయదు. ఏ వ్యవస్థ ఆ వ్యవస్థ యొక్క ప్రభావాన్ని మాత్రమే కలిగి ఉండాలి, ఆ వ్యవస్థ వెలుపల వ్యవస్థల యొక్క ప్రభావానికి లోనవుతుందనే అభిప్రాయం సమాజంలో కలగడం సరైనది కాదు. ఇలాంటిది సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా జరిగి ఉంటే, జరగకపోయి ఉంటే అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అది పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఏ వ్యవస్థ అయినా కావచ్చు. కమ్యూనిస్ట్ ఇండియా వదిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వదిలేను.